అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కొత్తిమీర చట్నీ చేద్దాం. మా వారు మార్కెట్కి వెళ్ళి కొత్తిమీర కట్ట తెచ్చారు, పెద్దది. అది దాన్ని నేను చట్నీ చేస్తున్నాను. చూడండి, కొత్తిమీర చట్నీ కొంచెం గోంగూర చట్నీ లాగా చేసుకుంటే కూడా బాగుంటుంది. నేను ఈరోజు ఆ గోంగూర చట్నీ మోడల్లో చేస్తున్నాను. ఒక పెద్ద కట్ట తెచ్చారు మా వారు, అది నేను కోసి కడిగి ఆరబెట్టుకున్నాను. ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, కొంచెం చింతపండు. అంటే దీంట్లో పులుపు ఉండదు కాబట్టి మనం చింతపండు కంపల్సరీ వేసుకోవాలి. తగినంత ఆయిల్, అలాగే కొద్దిగా జీరా జీరా వేసుకుందాం. అందులో కొంచెము ఆవాలు, కొద్దిగా మెంతులు వేసుకొని, అలాగే పోపు వేయడానికి ఇవన్నీ మళ్ళీ మనం వాడుకుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళదాము. ముందుగా మనం స్టవ్ మీద పాన్ పెట్టుకొని, ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ముందుగా మనం ఎండుమిర్చి వేసి వేయించుకుందాం. ఎండుమిర్చి బాగా వేగాలి. కొంచెం వేగాక మిర్చి వేగితేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది అనమాట. మిర్చి ఎర్ర ఎర్రగా అట్లా ఉంటుంది, చట్నీలో కలిసిపోకుండా అట్లా ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం మనం మిర్చిని బాగానే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ధనియాలు పోద్దాం. ఇందులోనే ధనియాలు వేసుకొని ఒక్క స్పూను జీలకర్ర, ఒక్క హాఫ్ స్పూను ఆవాలు, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా నాలుగంటే నాలుగు మెంతులు, అంతే. తీసేసుకున్నాం. చిటపటలాడాక తీసి పక్కన ఉంచుకుందాం. ఈ గింజలన్నీ కూడా తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఆయిల్ లేకుండా ఇక్కడే ఇందులోనే ఉంచుకోవచ్చు. ఓకే, ఇందులోనే మనం ఇంకొంచెం ఆయిల్ వేసుకొని, పచ్చళ్ళు పళ్ళు అంటే కొంచెం ఆయిల్ పడుతూ ఉంటుంది. ఆయిల్ అనుకుంటే కుదరదు, మనము తినేటప్పుడు కొంచెం తినాలి అన్నమాట. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఈ కొత్తిమీరని ఇందులో వేసుకుందాం. సారీ, పుదీనా.
పుదీనాని కొంచెం వేగనిద్దాం, చిన్న మంట పెట్టి. ఈ చిన్న నిమ్మకాయ అంతా తీసుకున్నాం కదా చింతపండు, దీన్ని నానబెట్టి ఉంచుకుందాం. చూడండి, వాటర్ కొంచెం మనం చింతపండు మునిగేదాకా ఉంచుకుందాం. ఈ వాటర్ అందులో పోయాలి. చింతపండు ఇలా నానబెట్టి ఉంచుకుందాం. పుదీనా వేగుతుంది. ఇంకా పచ్చి వాసన అంతా పోయేదాకా పుదీనాను వేయించుకోవాలి మనం, లేదంటే వాసన పచ్చిగా ఉంటుంది పుదీనా. ఓకే ఓకే అండి, పుదీనా మనకి బాగా వేగింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం చల్లార్చుకుందాం తీసుకొని, అప్పుడు మిక్సీలో వేసుకుందాం. ఓకేనా? ఓకే అండి, మన చట్నీ ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాం, చల్లారిపోయింది. ఓకే, ఒకసారి దీన్ని మిక్సీ పడదాం, తర్వాత చింతపండు వేసుకుందాం. ఓకేనా? మనం మిక్సీ వేసాము, ఇప్పుడు చింతపండు వేద్దాం. ఇప్పుడు మనం కొత్తిమీరని కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఈ చింతపండు వాటర్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాం. అండి, కొంచెం నేను వాటర్ వేసుకున్నాను, చేయి తడిపేంత వాటరు, ఎందుకంటే ఇది అంతా డ్రై అయిపోయింది కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకున్నాను. చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకోవాలి, లేకపోతే తొందరగా చెడిపోద్ది అన్నమాట. ఓకే, మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం పోపుకి, కొద్దిగా వేగనిద్దాం. ఓకే, నూనె వేడైంది, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పోపు గింజలు. పోపు గింజలే రుచిస్తుంది ఏదైనా పోపు వేసేటప్పుడు.
అలాగే చిన్న ఉల్లిపాయలు రెండు నేను చిరిగి ఉంచుకున్నాను, రెండు ఎండుమిర్చి అలా గిల్లి ఉంచుకున్నాం, కొద్దిగా కరివేపాకు. ఓకే, ఇప్పుడు మనం పచ్చడి అంతా ఇందులో వేసాం. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేద్దాం. అంతే అండి. కొద్దిగా వేయించుకొని చట్నీ తీసుకొని మనము ఏదైనా ఒక కంటైనర్లో పెట్టుకొని దాచుకోవచ్చు. అది ఒక వన్ వీక్ వరకు తినొచ్చు మనం. ఓకే అండి, చూడండి మన చట్నీ ఇలా నీట్గా అయిపోయింది. బాగా చట్నీ ఆయిల్ విడిచి బయటకు వచ్చేదాకా మనం వేయించుకుందాం. ఓకేనా? అంతే అండి. మన చట్నీని ఇంకా ఒక కంటైనర్లో వేసుకొని పెట్టుకునేది అంతే. దీంట్లో అన్నం వేసుకుని తింటే భలే ఉంటుంది. ఓకే, కొత్తిమీర చట్నీ చూడండి చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇలాగ చేసుకోండి, తినండి. VIJAYA TELUGU CHANNELని ఓకే, ఇలాగే చేసుకొని తినండి. నా VIJAYA TELUGU CHANNELని మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.